మల్లేశం గారు నమస్కారం. రెండు వేల పద్దెనిమిదిలో మీరు బీఆర్ఎస్లో పనిచేశారు కదా, ఎందుకు రాజీనామా చేయవలసి వచ్చింది?
రెండు వేల పది పద్దెనిమిదిలో బీఆర్ఎస్లో పనిచేసిన ఎమ్మె ఎమ్మెల్యే మదన్ రెడ్డి గారికి చేదోడు వాదోడున్న చాలా కష్టపడ్డా, తిరిగిన వారిని ఎమ్మెల్యేగా కూడా గెలిపించే వరకు కూడా తిరిగిన చేసినాము. గెలిచినాక వారు నాకు ఒక మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట తప్పిండు. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ యొక్క విధి విధానాలు కానీ ఓ పార్టీలో ఉండే సిస్టమ్ నాకు నచ్చక నేను వెంబడే నిర్ణయం తీసుకొని మరి రూలింగ్లో ఉన్న ఎమ్మెల్యే గారిని వదిలిపెట్టుకొని నేను ఈ యొక్క B.J.P పార్టీలో వచ్చి జాయిన్ కావడం జరిగింది.
అంటే మీరు B.J.P పార్టీలో ఎవరి ఆధ్వర్యంలో వచ్చారు? ఏ సంవత్సరంలో వచ్చారు?
రెండు వేల ఇరవై డిసెంబర్లో B.J.P పార్టీ బండి సంజయ్ గారి అధ్యక్షతన, వాళ్ళు అప్పుడు రాష్ట్ర అధ్యక్షుడుండే, వారి అధ్యక్షతన వారి చేతుల మీదుగా కండువా వేసుకొని అప్పటి నుంచి కూడా పార్టీకి పనిచేస్తుంది.
నర్సాపూర్లో డబుల్ బెడ్రూమ్లు బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తి చేయలేదు, ఇవ్వలేదు. మీ అమూల్యమైన సందేశం ఏంటి?
అసలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ పని కూడా కాలేదు. సరే, బీఆర్ఎస్ ప పది సంవత్సరాలు పరిపాలన ఇచ్చింది, దాంట్లో ఏ పని కూడా కాలేదు. కేసీఆర్ కూడా చాలాసార్లు నర్సాపూర్ రావడం జరిగింది. యాభై కోట్ల నిధులు ఇస్తున్నామని చెప్పారు. యాభై కోట్ల నిధులు రాలేవు, ఏవి రాలేవు, పేరుకు చెప్పిర్రు, ప్రజలను మభ్యపెట్టిర్రు తప్ప నర్సాపూర్ డెవలప్మెంట్లో మాత్రము బీఆర్ఎస్ నిధులు కానీ బీఆర్ఎస్ నాయకుల విధి విధానాలు కానీ అభివృద్ధికి ఎలాంటిది కూడా తోడ్పడలేదు.
అయితే కాంగ్రెస్ నాయకులు ఏమంటున్నారంటే బీఆర్ఎస్ B.J.P రెండూ ఒకటే, వాళ్ళు కావాలని చేస్తున్నారు, మతం పేరు మీద ఒకరు, కులం పేరు మీద ఒకరు ప్రోటోకాల్ పాటిస్తలేరని అంటున్నారు. కాంగ్రెస్ ఆరు గ్యారంటీలపై మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అంటే టైంపాస్ ప్రభుత్వం. పేరుకు ఏదో కుర్చీని సంపాదించుకోవాలి, నాలుగు డబ్బులు సంపాదించుకోవాలి, మా పార్టీ నాయకులంతా గొప్పోళ్ళు కావాలనే ఉద్దేశంతోనే అబద్ధాలు చెప్పారు. బీద ప్రజలకందరికీ కూడా అబద్ధాలు చెప్పారు. ఎన్నో హామీలు ఇచ్చారు, ఆరు హామీలు ఇచ్చారు, ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఫ్రీ బస్సు, మహిళలకు ఫ్రీ బస్సు అన్నారు. ఇప్పుడు ఏ గ్రామంలో కూడా బస్సే వస్తలేదు. ఇక వాళ్ళకు ఫ్రీ బస్సు ఉండే ఏమి ఏది ఉండే ఏం లాభము? ఆర్టీసీ మరి అప్పులలో కూడుకపోయింది. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన బస్సుది ఏంటిదంటే ఆర్టీసీ ఫ్రీగా ఉన్నది కాబట్టి రాష్ట్రంలో దాన్ని ఉపయోగించుకుందాము, పేరు తెచ్చుకుందాం అనుకున్నారు. కానీ వాళ్ళు కూడా ఆర్టీసీ వాళ్ళు కూడా వెనుకబడిపోయారు, బస్సులు నడపలేకపోతున్నారు. చాలామంది విద్యార్థులు కూడా బస్సులు లేక స్కూలుకు పోలేని పరిస్థితి మన తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డది. ఇప్పుడు B.J.P రాష్ట్రంలో ముఖ్యంగా బూత్ కమిటీలు, బూత్ అధ్యక్షులు, బూత్ స్థాయి నాయకులు ఎప్పుడు కానీ రాష్ట్ర పార్టీ ఏం చెప్తుందంటే వీళ్ళను మనం ముందు ఎలక్షన్లో వీళ్ళని గిట్ట మనము సెలక్షన్ చేసుకున్నట్టయితే ప్రతి బూత్లో ఒక కమిటీ వేసి ఆ కమిటీ సభ్యులతోని వాళ్ళని ఎప్పటికీ టచ్లో ఉండి వాళ్ళతోని మనం ఉన్నట్టయితేనే మరి పార్టీ ఈ దేశంలో బాగుపడుతుంది, ఈ రాష్ట్రంలో బాగుపడుతుంది అనే ఉద్దేశంతో రాష్ట్ర పార్టీ ఎప్పుడు కూడా ఎవరు కానీ మాకేం చెప్తారంటే బూత్ కమిటీలు వేసుకోవాలి, బూత్ అధ్యక్షులతో మంచిగా ఉండాలి, చిన్న స్థాయి నాయకులను వాళ్ళని ఆదరిస్తూ ఉండాలి, వాళ్ళని కలుస్తూ ఉండాలి, వాళ్ళని ఎప్పుడు చేదోడు వాదోడుగా వాళ్ళకి ఏ ఆపద వచ్చినా ఏది వచ్చినా కానీ వాళ్ళకు ధైర్యంగా నిలబడి వాళ్ళ పోలీస్ స్టేషన్ వ్యవస్థ అయితేనేమి ఏది కానీ ఏ ప్రాబ్లం ఉన్నా చిన్న చిన్న సమస్యలన్నీ కూడా వాళ్ళవి తీర్చాలి, ప్రజల పక్షాన ఉండాలి, గరీబుల పక్షాన ఉండాలనేది మా B.J.P పార్టీ మాకు ఇచ్చిన సిద్ధాంతం. నేను కూడా జిల్లా అధ్యక్షుడికి ఆశిస్తున్నానంటే సరే, నీ ఒక్కరవు లేవు, ఆశాభావులు చాలామంది ఉన్నారు, నీకు నువ్వు ఏ స్థాయిలో ఉన్నావో నీ మా దాన్ని బట్టి నీకు వస్తుంది. నీవు కష్టపడ్డావు, కష్టపడి కష్ట కష్టం చేసినావు, పార్టీని ముందుకు తీసుకుపోయినావు అనుకుంటే రాష్ట్ర పార్టీ గుర్తిస్తుంది, నీకు ఇస్తుంది అని చెప్పి.
మీ ఆధ్వర్యంలో ఎంతమందికి సభ్యత్వం చేయించారు?
నేను నా ఆధ్వర్యంలో నాకు కొల్చారం మండలం ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఆ మండల మండలంలో చాలా మటుకు కూడా మూ మూడు వేల ఐదు వందల దాకా సభ్యత్వం చేసినాము. ఆ మండల స్థాయి నాయకులను అందరినీ కూడా కలుపుకొని పోయినా ప్రతి గ్రామంలో పోయినాము, అందరినీ కలుపుకొని మండలంలో సభ్యత్వము పెద్ద ఎత్తున నిర్వహించినాము.
ముఖాముఖి అనంతరం B.J.P నాయకులు పాపగారి రమేష్ గౌడ్, పలువురు నాయకులు, కార్యకర్తలు పూలమాల, శాలువాలతో సన్మానించడం జరిగింది.